అదే చెప్తున్నాను, అయ్యా మా 55 years ఇప్పటికీ మేము ఏదో సాధించాలి అని ప్రయత్నిస్తూనే ఉంటాను. నేను ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను, చేయకుండా ఆగను. ఈరోజు లక్కీగా ఈనాడు పేపర్లో నా రక్తదానం కోసం వార్త కూడా వచ్చింది. అది చూసినప్పుడు సంతృప్తి. ఒక రిపోర్టరు, ఈనాడు పేపర్ రిపోర్టర్ ఒక హాస్పిటల్లో కలిసిన తర్వాత మీ గురించి కొంచెం డీటెయిల్స్ ఇవ్వండి అని చెప్పేసి తీసుకొని మరి ఈరోజు చేశారు. నేను అంటుంది ఇవన్నీ ఎన్నో జరుగుతుంటాయి. నేను అంటుంది ఏంటంటే నువ్వు ఏదో చేస్తూ ఉండు, చేయకుండా తినడం, పడుకోవడం, లేవటం, ఏది నీ డ్యూటీ ఏది నువ్వు చేసుకోవటం, లేదా ఏదో చేయటం, ఇది కాదు జీవితం. ఇది అసలు జీవితమే కాదు, నా దృష్టిలో జీవితం కాదు. ఏదో సాధించడం ప్రయత్నించండి. ఎంతోమంది మనం చూస్తుంటాం. సునీత విలియమ్స్ చూడండి ఒకసారి, ఆవిడ ధైర్యాన్ని చూడండి.